ఏమండి, నీళ్లు రావడం లేదు.
తెచ్చాగా బకెట్తో. తలుపు తీ.
ఇవ్వండి.
నేను హెల్ప్ చేస్తాగా.
అబ్బబ్బబ్బా, ఏమిటండి?
బకెట్తో నీళ్లు.
అవును, నీళ్ల బకెట్తో రెడీగా ఎలా ఉన్నారు? ఆగిపోతాయని మీకు ముందే తెలుసా?
అదేమిటి, ఆఫ్ చేసింది నేనే కదా.
ఎందుకు?
ఎందుకేమిటి భామా, ఇంట్లోంచి వెళ్ళి నువ్వు వారం రోజులు అయింది కదా, నా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించావా?
మీకేమండి, ప్రియా పచ్చళ్ళలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు మీకు.
ఎంతమంది ఉంటే ఏమిటి, బాటిల పచ్చడి కింద బండ పచ్చడికి తేడా లేదా?
నేను బండి పచ్చడా మిమ్మల్ని.
అబ్బా, ఎప్పుడు చూసినా పోటాడతావేంటి, చంపేస్తావా నన్ను?
స్వామి, నేను స్నానం చేయాలి, మీరు బయటికి వెళ్ళండి.
ఏమి? అలాగే. ఆహా, సూపర్, వండర్, థండర్.
ఏమండి, ఏంటిది?
చూస్తున్నా, ఇందులో ఎవరు గెలుస్తారోనని కన్నార్పకుండా చూస్తున్నా.
మరీ అంత సొంగ ఖర్చుకుంటూ చూడక్కర్లేదు.
మాస్టరు, కొంచెం మీ తలదీసి జేబులో పెట్టుకుంటారా?
అంటే మేము చూడక్కర్లేదా?
మేము చూడటానికే వచ్చామండి, కాకపోతే మీ బట్టతల తప్ప మాకేం కనపట్టలేదు.
చూసిన చాలు, ఆపండి.
వారేవా, క్యా సీన్! ఆహా
ఏమండి, ఏమిటండి మరీ ఇంత వెకిలిగా?
ఫ్రెండ్స్, మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి. ఈ సంవత్సరపు అందాల యువతి మిస్ ఆంధ్ర స్నేహ.
ఆహా, తాచుపాములాగా ఎంత అందంగా ఉందో.
ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు. ఈ లక్కీ డిప్పులో ఎవరి చైర్ నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు.
ఎవరబ్బా?
నెంబర్ 22.
22? నేనే బాబా. వెళ్ళకపోతే బాగుండదేమో భామా.
వెళ్తే అస్సలు బాగుండదు.
బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా.
Mister lucky 22, come on. ఆహా,
మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసలి ఇడియట్.
ఆ కిరీటం పెట్టవే బాబు. అబ్బా, గుచ్చుకున్నాయి.
గుచ్చుకుంటాయి ముళ్ళు కదా.
భామ, ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా? This is too much.
ఏం పర్వాలేదు, ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆవి నెత్తిన మీరు కిరీటం పెట్టారు. ఈ ఏటి మేటి సాటిలేని చపల చిత్త పొగిడిగా మీ నెత్తిన ముళ్ళ కిరీటం నేను పెట్టాను తప్ప?
నీ కసి నాకు అర్థమైంది భామ. అది బ్యూటీ క్వీనా? మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా ఫేసు అదిను. అసలు దాని దగ్గరికి వెళ్తే మైదా కప్పు కొట్టింది తెలుసా? తీసేనా? దాని నెత్తిన కిరీటం పెట్టాను, నా నెత్తికి తెచ్చుకున్నాను.
ఏంటి కొనుక్కుంటారు? ఉండండి చెప్తా.
ఏమిటి వాతలు పెడతావా?
అరే, ఇప్పటిదాకా విషయం గుర్తురాలేదే.
అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా? భామ, ఎవరైనా చూస్తే బాగుండదు. ముళ్ళ కిరీటం తీసేనా?
ఎవరైనా చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి. అంటే మీ మాటలు నేను నమ్మాలంటారా?
నన్ను నువ్వు తప్ప పక్కింటావిడ నమ్మితే ఏం బాగుంటుంది?
అయితే సరే, మరోసారి బిళ్ళ బంట్రోతులా ఇంకో అమ్మాయి వెనక పడడం చూశాను.
డైవర్స్ ఇస్తావు అంతేగా?
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావు అంతే కదా అన్నాను.
ఏమన్నారు?
డైవర్స్ ఇస్తావా?
చొచ్చిన ఇవ్వను.
ఏ ఎందుకేమో?
డైవర్స్ ఇస్తే అచ్చోసిన ఆంబోతులాగా అమ్మాయిల వెంట పడడానికి మీకు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు ప్రతి అడ్డమైన దాని వెనక తీరకుండా ఉండాలంటే డైవర్స్ ఇవ్వకుండా ముక్కుకు తాడేసి ఇలా ఉంచడమే.
చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు.
బనీన్లా?
I mean ఆడవాళ్ళ బనీన్లు.
ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇది ఏ సైజు?
34.
అయితే 34లో ఒకటి, 36లో ఒకటి, 38లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే, మరీ చిన్నది. అబ్బో, మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు?
అందమా నీ పేరేమిటే అందమా.
ఏమిటి ఆనందం?
చెప్పను, చెప్పలేను, చెప్పుకోలేను. మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో, సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను.
బాగానే ఉంది మీ అల్లరి.
అమ్మాయి,
ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు?
ఏముంది, ఏదో చెత్త పని చేసుంటాడు, చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు. <laughs> ఆకాశ రామయ్య గారు, ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి, నేను మిమ్మల్ని క్షమించేస్తాను.
బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు?
పిచ్చి పనులు చెత్త పనులు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా? ఇది మీ ఇంట్లోంచే వచ్చి నా నెత్తిన పడింది.
ఇది నాదే, బయటికి ఎవరేశారు?
ఇంకెవరు, సకల కళావల్లభుండు ఆయన్నే అడుగు.
ఏమండి ఏమిటండి ఇది?
అది అది ఎలా కాలింది?
ఇది ఎలా కాలింది?
సిగరెట్ పడి కాలింది.
సిగరెట్టా? అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా?
ఆ బీడి తాగితే అసహ్యంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్.
లాభం లేదు, మీరు చెడిపోయారు, పూర్తిగా చెడిపోయారు. నేను ఇంక బ్రతకను.
ఇదిగో, నువ్వు మరీ అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది. నువ్వు బ్రా కాలిపోయినందుకు ఏడుస్తున్నావా, లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా?
అన్ని విధాలుగా ఏడుస్తున్నాను.
ఎందుకు అన్ని విధాలుగా ఏడవటం? బ్రా పోయినందుకు కొత్త బ్రా కొనుక్కొచ్చాను కదా, ఒక విధంగా ఏడవటం మాని.
కొత్త బ్రా కొన్నారా? సైజు మీకెలా తెలుసా?
ఎలా అంటే,
మీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం ఖాయం.
బామ్మ భామ భామ ఏమే ఏమే. ఆడపిల్ల నిలబడ్డారా? కూర్చోండి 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 కూర్చోండి. <laughs> నేనేమి అనుకోను. ఎలా ఉన్నారు? బాగున్నారా? బానే ఉన్నారు. భామ లేదా? స్నానం చేస్తుందేమో. భామకి మీరు పర్లేదు పర్లేదు పర్లేదు, నేను అర్థం చేసుకోగలను, మీకేం పర్లేదు. ఏం తీసుకుంటారు? బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్. ఇప్పుడే వస్తాను, తీసుకోండి. మొహాట పడకండి, తీసుకోండి. <laughs> ఏమిటి ఆలోచిస్తున్నారు? నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ. తాగండి, పర్లేదు తాగండి. అవును, ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను, మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు. తెలుగు రాదా? Oh, English medium, never mind, I can manage.
ఏమిటి భయపడ్డారా? ఓ Bhama, come on come on come on come on. Bhama, నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేసుకున్నానో చూసావా? How is my treatment?
ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా?
నీ ఫ్రెండ్ మరి
కాదు, మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి.
పని మనిషా?
నువ్వు లోపలికెళ్ళు.
వెళ్ళా, నువ్వు తీసుకో.
చీర కనిపిస్తే చాలు ఒంటికి చుట్టేసుకోవడమేనా?
పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు నాకేం తెలుసు.
సిగ్గు లేకపోతే సరి.
గౌరీ, అరవకు, నేనే, కంగారు పడకు. ఆ జిడ్డు మొహంది గుడికెళ్ళిందా? సమయం చూసుకునే వచ్చాను. ఈ అవకాశం కోసం ఎన్ని ప్లాన్లు వేశానో తెలుసా? ఏం ప్లాన్ నీ బొంత. దాని చేత ఇంత మంచి చీర నీకు ఇప్పించాను. ఎందుకో తెలుసా? ఒకవేళ నిన్నిలా పట్టుకోవడం ఆవిడ వచ్చి చూసినా సరే నువ్వు అనుకునే దాన్ని పట్టుకున్నానని చెప్పడం కోసం. ఎలా ఉంది నా ప్లాను? గౌరీ,
ఆగు, వెంటనే నువ్వు మా ఇంట్లో పని మానే.
అన్యాయం, అక్రమం, దారుణం. భామ, పని మనిషిని మాన్పించి నా చేత అంట్లు తోమిస్తావా? నేను ఆఫీసర్నే.
ఆఫీసర్లంతా పని మనిషిని వాటేసుకోరు.
చెప్పానుగా నువ్వు అనుకున్న దాన్ని పట్టుకున్నానని.
కాదు, అదనుకుని నన్ను పట్టుకున్నారు.
ఎవరనుకుని ఎవరిని పట్టుకున్నానో తెలిసేలోగానే నా చేత ఇలా అంట్లు తోమిస్తావా?
మీ ప్లాన్ అంతా నాకు తెలిసింది. ఈ జన్మలో ఈ ఇంట్లో పని మనిషిని పెట్టను. త్వరగా కానివ్వండి, అవతల బట్టలు ఉతకాలి.
బట్టలు కూడా ఉతకాలా?
తలతల పెళ పెళ మీ ఆవిడ పని మనిషిని మానిపించిందని బాధపడకండి. మీ ఇంట్లో అంట్ల గిన్నెలు నక్షత్రాల్లా మెరవాలంటే కృష్ణమూర్తి ఏ పౌడర్ వాడతాడో తెలుసుకోండి.
నీ కట్టె, నీ బొగ్గు, నీ మసి, నీ బూడిద, నీ శ్రాద్ధం.
విన్నారుగా? మీ పాత్రల నక్షత్రాల్లా తళతళలాడాలంటే నా కట్టె, నా బొగ్గు, నా మసి, నా బూడిద, నా శ్రాద్ధాన్నే వాడండి.
హలో, జయభూషణ్ హాస్పిటల్ అంటే ఇదేనా?
అవును.
Thank you.
హాస్పిటల్లోకి వచ్చి ఇదేనా హాస్పిటల్ అని అడుగుతున్నారు? మీకేమైనా బుద్ధుందా?
నాకు తెలుసు అనుకో, కానీ కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఆడపిల్లల్ని అడిగే కన్ఫర్మ్ చేసుకోవాలా? మీకు రోజు రోజుకి జబ్బుల చిత్తం పెరిగిపోతుంది.
అందరూ అదే అంటారు. ఏమిటో నాలో ఉన్న పెక్యులారిటీ.
చూడండి, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తాను. మీరు బయటకు వెళ్ళి కాసేపు నిలబడండి.
ఇంత కష్టపడి ఇంత దూరం వస్తే నేను ఆమెను కలిసి నీ ఆరోగ్య గురించి చర్చించాలి కదా.
అక్కర్లేదు,
అక్కర్లేదంటే ఎలాగా? పైగా లేడీ డాక్టర్.
అందుకే వద్దంటున్నాను. మీరు బయటకు వెళ్ళండి.
హలో బ్యూటీ క్వీన్, ఇదేంటి నేను ఎక్కడికి వెళ్తే మీరు ఎక్కడికి వస్తున్నారు?
నేను ఎక్కడికి వెళ్తే మీరే ఎక్కడికి వస్తున్నారు?
రెండు ఒకటేలేండి. అవునేంటి ఎక్కడికి వచ్చారు?
డాక్టర్ చూద్దామని.
ఏం పాపం, డాక్టర్ ఒంట్లో బాలేదా?
కాదు, నాకే బాగాలేదు. మూడో నెల కదా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, అవును మూడో నెలే.
అది కాదు, నేను కడుపుతూ ఉన్నానుగా.
కడుపుతో ఉన్నారా? కడుపుతో ఉన్నారా?
ఏ ఉండకూడదా?
వంగదు వంగదు వంగదు, అసలే మీరు కడుపుతో ఉన్నారు. అవును, మీకు పెళ్లి కాలేదు కదా, మరి ఎలా నెల తప్పారు?
ఆహా, తప్పలేదు, తప్పించారు.
ఎవరు?
చిలిపి, ఏమీ తెలియనట్టు మీరేగా.
ఎవరా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, నీకు తెలుసా?
అంటే మీకు తెలియదా?
బ్యూటీ క్వీన్ లా ఉంది కదూ, ఎప్పుడో బ్యూటీ కాంటెస్ట్ అప్పుడు చూశాను. భామా.